తెలంగాణ ఉద్యమంలో గోసి గొంగడేసి ఆడిపాడి ఆంధ్ర వలసవాదుల పెత్తందారి వ్యవస్థను ప్రతి ఒక్కరికి తెలిసేలాగా పాటలతో ఉద్యమాన్ని ఉధృతం చేసిన కళాకారులు నేడు దుర్భర స్థితిలో ఉన్నారు. గత ప్రభుత్వం ఉద్యమానం కళాకారులను ఆదుకుంటామని సాంస్కృతిక సారథిలో ఐదు వందల యాభై మందికి ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ అర్హులైన ఉద్యమ కళాకారులకు అన్యాయం జరిగిందని అందరికీ తెలుసు. అలాగే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా ఉద్యమ కళాకారులకు న్యాయం జరుగుతుందని ఆశతో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉమ్మడి పది జిల్లాల్లో పాటలు పల్లకిలో పన్నెండు గంటల కార్యక్రమాన్ని కొనసాగిస్తున్న ఉద్యమ కవి గాయకులు నేర్నాల కిషోర్ అన్న ఆధ్వర్యంలో ఈ నెల పదమూడున మెదక్ జిల్లాలోని టీఎన్జీఓ భవన్లో ఏర్పాటు పాటల పల్లకిలో పన్నెండు గంటల కార్యక్రమం జరుగుతుందని దానికి సంబంధించిన పోస్టర్ను గజ్వేల్ ప్రెస్ క్లబ్లో స్థానిక కళాకారులతో కలిసి ఆవిష్కరించడం జరిగింది.
గౌరవనీయులు నేర్నాల కిషోరన్న గారు మన పాటల పల్లకిలో పన్నెండు గంటలు అనే కార్యక్రమాన్ని ఉమ్మడి పది జిల్లాల్లో పెడుతున్నాడు. అందులో వరుసగా మన మెదక్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ నెల పదమూడు తారీఖు నాడు టిఎన్జిఓ భవన్లో జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ప్రతి ఒక్క కళాకారుడు కూడా మెదక్ జిల్లా వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం నుండి భారీ ఎత్తులో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. కళాకారుల గోస, కళాకారుల ఆవేదన, కళాకారుల యొక్క బతుకు అక్కడ మనందరం చెప్పుకోవాలి. ఈ ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, ఉద్యమకారులకు ఇల్లు ఇస్తాము, ఉద్యమ కళాకారులకు సాధనలో కొలువులు ఇస్తామన్నది. ఈ వచ్చిన తర్వాత రెండేళ్ళు దగ్గరకు వస్తున్నా కానీ కళాకారుల గురించి ఎట్లాంటి మాట లేదు. మొన్న ఒక కమిటీ వేసిరు, దాన్ని సంతోషిస్తున్నాము. ఆ కమిటీలో భాగంగానే తక్షణమే ఈ కళాకారుల బతుకులు బాగుపడే విధంగా సాధనలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ఆశతో ఈ పన్నెండు గంటల ప్రోగ్రాం ఏర్పాటు చేసిన కిషోర్ అన్నకు మద్దతుగా ప్రతి ఒక్కరూ బయలుదేరాలి. ముఖ్యంగా మన సిద్దిపేట, మన గజ్వేల్ గడ్డనే ఉద్యమానికి పునాది కాబట్టి ఎక్కువ మొత్తంలో కళాకారులు హాజరై ఆ కార్యక్రమం విజయవంతం చేయాలని ఈ రోజు అన్నగారి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ యొక్క కరపత్రాన్ని, ఈ యొక్క పోస్టర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి కళాకారులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. జై కళాకారుల, ప్రజా కళలు, ప్రజా కళలు.